Hello friends, welcome to my channel Multi Champ. మన మల్టీ చాంప్లో ఇవాల్టి స్పెషల్ ఎంతో రుచికరమైన నువ్వులు పల్లి లడ్డులు అండ్ హెల్తీ న్యూట్రిషియస్ హెల్తీ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. మరి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకుందాం. ఇక్కడ నేను కొలతలు చెప్తాను, మీకు జాగ్రత్తగా వినండి. ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు వేయిద్దాం. మీడియం ఫ్లేమ్లో చక్కగా వేగుతున్నాయి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కాస్త మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఇంకొంచెం కలర్ వచ్చే వరకు మనం వేయించుకుందాం. మన పల్లీలు చక్కగా వేగాయి. ఇప్పుడు మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మన పల్లీలు, వేయించిన పల్లీలు చల్లారే లోపల స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక కప్పుడు నువ్వులు, అంటే ఏ కప్తో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్తో నువ్వులు తీసుకొని వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుందాం. నువ్వులు వేయించేటప్పుడు మాత్రం కలుపుతూ వేయించుకోండి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వలన మన నువ్వులు అనేది ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఫ్రెండ్స్, మన నువ్వులు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి చూడండి, అంటే కలర్ మారింది కదా లైట్గా. ఇప్పుడు ఈ నువ్వులను కూడా మనం ముందుగా తీసుకున్న పల్లీల ప్లేట్లోకి మనం తీసుకుందాం. ఇప్పుడు ఈ పల్లీలు నువ్వులు బాగా చల్లారనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన పల్లీలు నువ్వులు చక్కగా బాగా చల్లారాయి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవన్నీ వేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ పల్లీలు పొట్టుతోనే వేసుకున్నానండి, ఎందుకంటే పల్లీలు పొట్టుతో తినటం వలన చాలా మంచిది కాబట్టి ఓకే పొట్టుతోనే వేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని నేను చెప్పాను కదా, ఒక్కసారికే ఎక్కువగా మిక్సీ చేయకుండా బుర్ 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 ఆ సౌండ్ వచ్చేటట్టుగా మిక్సీ చేసుకుంటాను. ఇది కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక్కసారికే గ్రైండ్ చేయొద్దు, అంటే ఆ సౌండ్ రానివ్వండి. బుర్ బుర్ బుర్, నాకు ఇక్కడ త్రీ సౌండ్స్ అలా వచ్చేసరికి ఇలాగా పౌడర్లా అయ్యింది కోర్స్ కోర్స్గా. ఇందులో నేను కొలతలు చెప్పాను కదా మీకు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు, అదేవిధంగా ఒక కప్పు తురిమిన బెల్లం. ఆ బెల్లం కూడా దీంట్లో వేసుకుందాం. వీటిని కూడా సేమ్ అదే విధంగా పుర్ బుర్ బుర్ అనేసి గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ బెల్లం వేసిన తర్వాత నేను చెప్పాను కదా బుర్ బుర్ బుర్. అండ్ నెక్స్ట్ మీరు బెల్లం చూసుకోండి ఒకసారి, తీపి చూసుకొని మీకు సరిపోకపోతే కనుక ఇంకొంచెం బెల్లం వేసుకొని చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం వీటిని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం మిక్సీ చేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని మనం లడ్డూలుగా చుట్టుకుందాం. చూడండి, చక్కటి లడ్డూలు అయ్యింది కదా. ఇప్పుడు దాని మీద కాస్తంత నెయ్యి, అంటే చేతి మీద కాస్తంత నెయ్యి వేసుకొని ఇలా పూసుకున్న తర్వాత ఈ లడ్డూని ఇలా జస్ట్ చేతి మీద ఇలా రోల్ చేసేసుకుందాం. అప్పుడు ఏంటంటే మన నెయ్యితో ఇది ఇలా రోల్ చేసుకోవటం వలన మన నెయ్యితో పాటు ఈ laddu ఒక ప్యాక్డ్గా అయిపోతుంది. అదేవిధంగా మనం మిగతా లడ్డూలు కూడా తయారు చేసుకుందాం. ముందుగా ఇలా laddu చుట్టుకుందాం. ఇలా laddu చుట్టుకున్న తర్వాత చేతికి కాస్తంత నెయ్యి పూసుకొని ఆ నేతిలో ఇలాగా రోల్ చేసేసుకుందాం. దీంతో మనకి చక్కగా ప్యాక్ అవుతుందండి. ఆ laddu అనేది చక్కగా బా బైండ్ అవుతుంది అండ్ laddu కూడా చక్కగా షైనీగా ఉంటుంది. చూసారుగా, ఇలాగే మిగతా లడ్డూలు మొత్తం మనం తయారు చేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎంతో టేస్టీ టేస్టీ నువ్వుల పల్లి లడ్డూలు తయారు చేసుకున్నాం. మరి మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. దాంతోపాటు మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని డెఫినెట్గా ప్రెస్ చేయండి. Thank you friends, bye bye.